పి గన్నవరం సెంటర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం పంట పొలాల్లో పశుగ్రాసాన్ని నాశనం చేస్తున్న ఇసుకాసురులు అడ్డుకున్న గ్రామస్తులు. చెట్టు పేరు చెప్పుకొని కాయలు తినే మాదిరిగా ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఇసుక దందా చేస్తున్న వైసీపీ జనసేన కార్యకర్తలు. పేద ప్రజలు పశుగ్రాసం జల్లుకున్న లంక భూములను, పచ్చని పంట పొలాలను తొక్కించుకుంటూ పశుగ్రాసాన్ని నాశనం చేస్తూ ఇసుక దందా మొదలుపెట్టారు. పి గన్నవరం తాటికాయలవారి పాలెలో రైతులు అడ్డుపడి ఇదేమి అన్యాయం, మా భూములలో నుంచి ట్రాక్టర్లు వెళితే మా పశువులు ఏం కావాలి, వాటికి మేత ఎలా అని ప్రశ్నించిన రైతులకు మాకు ఎమ్మెల్యే అండ ఉంది, ఎంఆర్ఓ కలెక్టర్ పర్మిషన్లు ఉన్నాయి, మీరేంటి మాకు అడ్డు చెప్పడం అంటూ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని గత్యంతరం లేక ఎంఆర్ఓ ఎండిఓలను సంప్రదిస్తే సంఘటన స్థలాన్ని పరిశీలించి ఇసుక దందాన్ని ఆపిన అధికారులు.
ఎంత మొత్తం అంతా చాలా ఉంది కదా.
ఏమమ్మా నాలుగు వందలు నాలుగు వందల కుటుంబాలు ఉంటాయమ్మా.
ఆ,
మరి వీళ్ళందరూ ఎక్కడ కప్పెట్టుకుంటాం?
సరే సరే.
మరి
ఏది బాగా ఎలా వెళ్ళిపోతుందా? అవతల ఏంటంటే గట్టిగా ఉంది అది.
అది పంట భూమి అండి, లంక మంది.
అది మళ్ళీ లంక.
అది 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 ఆల్కాష్ సొసైటీ అనేమా వారిదమ్మా భూమి అది.
అది లంక.
దాని
వచ్చారు, ఏం చేశారు ఏంటని కావాలి కదా.
మూడు రోజులు బట్టి తోలుతున్నారు సార్. ఇలాగ ఆపడం, మేము వెళ్తాం, చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. ఎందుకు మాకు నిజంగా గవర్నమెంట్.
ఆ రోజు ఏం తెలుసు తెలుసు గవర్నమెంట్ ప్రజల్ని మోసం చేయకూడదు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం పి గన్నవరం గ్రామ కాపురస్తుడు పుచ్చకాయల నరసింహమూర్తి నా పేరు. మాకు ఇక్కడ Ganapathi field labourate cooperative society ఉందండి. అలాగే సిద్ధార్థ ఆల్ క్యాష్ సొసైటీ కూడా ఉందండి. ఈ ఆల్ క్యాష్ సొసైటీకి ఈ సిద్ధార్థ ఈ గణపతి సొసైటీకి మధ్యన శ్మశానాలు ఉన్నాయి. ఈ శ్మశానాలు కూడా శ్మశానాలు చింత కత్తులవారిపేట, చింతవలవారిపేట, కొక్కురువారిపేట అంటే సాకళ్ళు ఈ ఈ నలుగురికి ఇక్కడ ఉంది. ఈ ఈ ఏరియాలో ఈ ఏరియాలో ఉంటే ఈ ఏరియా ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా ఇక్కడ నుంచి తోలలేదండి, ఇసుక తోలలేదు. ఎప్పుడు కూడా గవర్నమెంట్ వాళ్ళు అక్కడ రీచ్లోంచి తోలుకుని తప్ప ఇలాగ అక్రమంగా తోలలేదు. ఈ ఎన్నబత్తుల నాగరాజు అనే అతను ఇవాళ మూడు రోజుల నుంచి సుమారు వంద ట్రక్కు తోలేసాడు. ఇక్కడ నుంచి వంద ట్రక్కు తోలి ఎక్కడ తోలుతున్నారంటే మేము ఎక్కడో రోడ్లు పనులు అవుతున్నాయి, మాకు ఎమ్మెల్యే గారు మాకు లెటర్ ఇచ్చారు, లెటర్ అట్రా ఎమ్మెల్యే గారు లెటర్ ఇస్తారు, లేకపోతే ఎంఆర్ఓ గారు ఇస్తే లెటర్ ఇమ్మంటే లెటర్ ఇవ్వరు. మా మీద దెబ్బలాట కొస్తున్నాడు, కత్తిరేసి కొత్తారు, కమ్మ తెస్తారండి. ఇది కరెక్ట్ కాదని చెప్తే రోజు దెబ్బలాట బూతులు ఇలా ఉంది పరిస్థితి. సొసైటీ భూముల్లోంచి సార్ ఇది ఒకటి మీకు మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ సొసైటీ భూముల మధ్య నుంచి ఏ రోజుని కూడా ఇసుక తోలలేదు. అదొక్కటే మీకు నిదర్శనం. తోలిందల్లా ఏ గవర్నమెంట్ వచ్చినా ఎర్రచెట్టు పాలెం తోలింది, అలాగే పి గన్నవరం ఎల్ గన్నవరం తోలింది, అంతే తప్ప ఈ మా లంక మధ్యన తోలలేదు. లంకల వల్ల దూళ్ళ మేత సరిపోతుంది, దూళ్ళ మేత పాడైపోతుంది. అక్కడ మొక్కజొన్న పొడిచాం. ఈ టాటలు వెళ్ళటం వల్ల ఈ మొక్కజొన్న మీద ఈ బురదంతా పడిపోయి ఇప్పటికే ఎకరానికి పదిహేను వేలు ఇరవై వేలు పెట్టుబడి పెట్టున్నామండి. ఆ బురద పడిపోయి మొక్కజొన్న చేలు నాశనం అయిపోతున్నాయి. అలాగే కూరగాయ పాదులు పెట్టాం, అయిపోతున్నాయి. ఈ దీనివల్ల అందుచేత మేము ఇలాగ తోలొద్దని మేము అడ్డు వేయడం తప్ప గవర్నమెంట్ వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదండి. ఉన్న కాడ ఇసుక ఉంది బోలు దిక్కులు అక్కడ తోలుకోవాలి. పంట పొలాల మధ్య నుంచి తోలవద్దని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం గవర్నమెంట్ వారిని.
కాదు, ఇసుక అంటే మీరు ఇసుక ఎక్కడికైనా అక్రమంగా వెళ్తుందా లేదా ప్రభుత్వ పథకం?
అక్రమండి, ఇది అక్రమండి, ఇది అక్రమం సార్. ఇసుక ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియదు, ఎవరికి తెలియదు, డిపార్ట్మెంట్ కూడా తెలియదు. నన్ను నాకు తెలిసి డిపార్ట్మెంట్ కూడా తెలియదు. డిపార్ట్మెంట్ ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు. మేము సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ లెటర్ ఉందన్నారు. సెక్రటరీ గారు ఫోన్ చేసి మేము ఎట్టి బాబు ఇసుక తోలడానికి మేము ఎటువంటి ఇబ్బంది లేదు, మాకు పర్మిషన్ ఇవ్వలేదు ఎవరికైనా, అది అన్న ఉత్తిది అని చెప్పడం జరిగింది. అలాగే నిన్న ఈఆర్ఓ కూడా వచ్చారు. ఈఆర్ఓ కూడా ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాను నేను. ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఓ గారు చెప్పారు, ఎవరికి ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు బాబు, మేము మీ మీరు ఆఫ్ చేయండి, ఆఫ్ చేసి నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను అక్కడ స్పాట్లో చూస్తాను అని చెప్పి ఎంఆర్ఓ చెప్పడం జరిగిందండి.
ఇప్పుడు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు వచ్చారు, మీ సమస్య కోసం ఏం చెప్తున్నారండి?
మాకు చెప్పాము, ఈ సమస్యలు చెప్పాము సార్. ఎంఆర్ఓ గారు బాగా స్పందించారు మా మా యొక్క బాధలో. ఇక్కడ ఆవిడ మేడం గారు ఏం చెప్పారంటే, ఇది ఇక్కడ రద్దు చేయండి, ఇక్కడ ఇక్కడ ఆఫ్ చేసేయండి అని చెప్పడం జరిగింది పత్రికా ముఖంగానే. ఆఫ్ చేస్తే మేము చాలా సంతోషిస్తున్నాం. ఆపితేనే సంతోషం మాకు. మాకేమి మాకు ఏం చేయక్కర్లేదు సార్. మాకు గవర్నమెంట్ ఈ పంట పొలాల నుంచి ఈ నాగరాజు అనే అతన్ని నిరోధించాలంతే మా కోరిక.
ఈ బట్టి ఇసుకీలండి, బట్టి వల్ల నాశనం అయిపోతున్నారండి.
అది ఈ బట్టి ఒకటండి, బట్టి పెట్టేసి రైతుల పొలంలో లంకలు తోపేస్తాడు, తవ్వుకుంటే తవ్వుకొని అది అని ఫోన్ ఏదో పొట్టకూడు కోసం అనుకోను.
అందరూ వెళ్ళిపోయిన తర్వాత అలాగ ఉంటారండి.
కానీ ఇదిగో గవర్నమెంట్ని లేకపోతే ఎమ్మెల్యేని అడ్డెట్టుకుని ఇసుకలు తోలేయటం, ఇసుక ఎక్కడికి వెళ్తుందో తెలియపోవటం, ఇది చాలా దురదృష్టకరం. ఈ దీన్ని ఆపవలసిందిగా బాధ్యత ఎంతైనా గవర్నమెంట్ మీద ఉంది కోరుకుంటున్నాం.
మా గవర్నమెంట్ న్యాయం చేయాలి, న్యాయం అంటే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి. శ్మశానాలకు వాటికి కాపాడాలి.
శ్మశానంలో న్యాయం చేయాలి మా గవర్నమెంట్.
మా శ్మశాన వాటికి మాకు కావాలి.
మాకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాలి గవర్నమెంట్.
మన శ్మశాన
ఒకటే కాదు,
ఇసుక కానీ మట్టి కానీ తోటానికి
ఆ శ్మశాన వాటికి మాకు కావాలి.
ఈ పంట పొలాల నుంచి ఇసుక
వీలు లేదు.
పంట పొలాల నుంచి అండి. ఇక్కడ ఎటువంటి ఆర్డర్ లేదండి.
తోలడం ఆఫ్ చేయాలి. ఆఫ్
మట్టి
ఎండిఓ గారు కూడా అడిగామండి,
చేయకపోతే ఆఫ్ చేయకపోతే
గోదావరి పక్కన మట్టి తీయటం వల్ల కాదు.
ఫోన్ చేశామండి అందరికీ.
కూడా ఈ ఉద్యమాన్ని ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం.
ఆ ఎండిఓ గారు కూడా మేము ఎటువంటి ఆర్డర్ ఇవ్వలేదని చెప్పారండి.
ఆ ఆపడానికే ప్రయత్నం చేస్తాం కానీ ఎవరికి కూడా అవకాశం ఇవ్వం ఇక్కడి నుంచి.
ఈ స్థలానికి వస్తామని చెప్పారు. ఎండిఓ గారు కూడా వచ్చారండి, ఎంఆర్ఓ గారు.
ఈ విషయంలో ఎమ్మెల్యే గారి ప్రమేయం ఉందంటారా?
ఈ విషయంలో ఎమ్మెల్యే గారి పరేమ ఉందని ఈ ఎన్నబుత్తుల నాగరాజు, కోట రాజేంద్ర అనే కుర్రోడు ఒకడు, ఆ నేరేడుమిల్లి రఘు ఒకడండి, వీళ్ళందరూ మాకు ఎమ్మెల్యే గారు పర్మిషన్ ఇప్పించారు, మేము ఇసుక తోలుకుంటున్నాం అని మాకు తోడు జరిగింది.
ఉమ్. ఉమ్.
ఎమ్మెల్యే గారు పర్మిషన్ ఇస్తే కుదరదు, గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే చూపించండి ఎమ్మెల్యే గారికి ఏదో మీరు చెప్పుంటారో, ఏదో ఆయనకి తెలియక ఏదో చేసి ఉంటాడో. గవర్నమెంట్ నుంచి ఏమైనా వచ్చిందంటే చూపించండి లెటర్ అంటే ఎవడో లెటర్ చూపించలేదండి. కానీ వీళ్ళు నలుగురు మాత్రం మేము ఎమ్మెల్యే అనుసరులు, మేము నేను ఒకటేమో జనసేన నేను కార్యకర్తనే, నేనేమో వైఎస్ఆర్సీపీ అని ఇతను నాగరాజు, వీళ్ళందరూ ఊకదమ్ముడిగా మా అందరి మీదకే చాలా అన్యాయంగా వస్తున్నారు సార్. మేము న్యాయంగా మేము ఏం చెప్తున్నాం, ఇసుక ఇక్కడి నుంచి తోలొద్దు, గవర్నమెంట్కి రీచ్లు ఉన్నాయి, రీచ్లోంచి గవర్నమెంట్కి అవసరం అయితే అక్కడి నుంచి తోలండి, ఇక్కడ తోలొద్దు. పంట పొలాలు నాశనం అయిపోతుంది, గడ్డి దోళ్ళకి పచ్చి మేత నాశనం అయిపోతుంది. ఈ ట్రాక్టర్లాగా వెళ్ళటం వల్ల అక్కడ మొక్కజొన్న పొడుచుకున్నాం, ఎకర పది ఎకరాలు పొడుచుకోండి, ఈ పది ఎకరాలు కూడా ఈ బురదలు పోయి మోగులో పడిపోయి ఇదంతా నాశనం అయిపోతుంది. వీళ్ళు కేవలం ఉత్తిదండి ఇదంతా. నేనైతే ఎమ్మెల్యే గారు పవర్ ఇచ్చారని అనుకోను. వీళ్ళందరూ మేము ఎమ్మెల్యే గారు అనుసరులని నలుగురు ఏకమయ్యి ఈ ఇతను ఇదిగో ఇతనికి జేసీబీలు టాటర్లు ఉన్నాయండి, ఇతను ఇక్కడే ఉంటాడు. అర్ధరాత్రి ఎవడొస్తాడండి, ఎవరినో ఫోన్ చేసుకోవడం టాటర్లు ఏమో చేసేట్టు పంపేస్తున్నాడండి. ఇది కరెక్ట్ కాదు, ఇది దీన్ని మాత్రం నిరోధించాలని కోరుకుంటున్నామండి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.